చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఏజెన్సీ ప్రాంతంలో నాగళ్ళు అయితే ఇలా ఉంటాయి. చూడండి, ఇది ఒక మొదలు, మొదల్ని ఇలా పొడవు ఉంటుంది. దీన్ని ఈ ఆకారంలోకి చెక్కుతారనమాట బారదలతోటి. ఇది ఇలా జాయింట్, ఎక్కడ జాయింట్ ఉండదు. ఇక్కడ హోల్స్ చేసుకొని పెట్టుకోవడమే. దీనికి ఇక్కడ హోల్స్ చేసి పెట్టుకోవడమే. జాయింట్లు అయితే దేనికి ఉండవు మా సైడు నాగళ్ళకు. ఇందులో ఇంకోటి తోక నాగలు అనేది ఒకటి ఉంటుంది, అది చూపిస్తాను. ఇది తోక నాగలు అంటారు. ఇది అయితే జాయింట్ ఉండదు, మొత్తం నాగలి మొత్తం మొత్తం ఒకే చెట్టు నుండి తీయడం జరుగుద్ది. చూడండి, జాయింట్ ఉండదు ఇది నాగలే. ఇది ఫ్రెండ్స్, ఇది ఒకటే వేసుకోవాలి. ఇది అయితే పూర్తిగా ఉంటుంది, పూర్తిగా ఉంటుంది, జాయింట్ ఉండదు. ఇది ఒక చెట్టు కొమ్మ ఆకారం, ఈ ఆకారంలో ఉన్న కొమ్మని తీసుకొని ఇలా చెక్కడం జరుగుద్ది. చెక్కి ఇలా ఒక ఈ కరికోల అది ఇలా వేసుకోవడం జరుగుద్ది. ఇదైతే అడవిలో కూడా దున్నుకోవచ్చు. బాగా పోళ్ళు ఉంటాయి కదా, పొలగట్ట నరికేసిన పోళ్ళు, ఆ పోళ్ళులో రాళ్ళు గట్ట ఉంటాయి కదా, అలాంటి దగ్గర బాగా దున్నుకోవడానికి నాగలి బాగా యూజ్ అవుద్ది. కొండ పోళ్ళు అంటే అడవి అడవిలో దున్నుకోవడానికి బాగా యూజ్ అవుద్ది. ఈ నాగలైతే పొలంలో దున్నుకోవడానికి గరువులు మంచి మెత్తగా ఉండే ఇలాంటి ల్యాండ్ ఉంటుంది కదా, ఇలాంటి ల్యాండ్లో దున్నుకోవడానికి ఉపయోగపడుద్ది. అందులో చిన్న సైజు పెద్ద సైజు కూడా ఉంటాయి. ఈ నాగలి ఫస్ట్ పెద్దగా ఉంటుంది కదా, ఇది ఈ నాగలి పెద్దగా ఉంటుంది కదా, ఈ గరువుల్లో దున్నడానికి ఉపయోగపెడతారు. మళ్ళీ భూ దమ్ము చేసినప్పుడు పొలాల్లో దున్నడానికి ఇంకా చిన్న నాగళ్ళు తయారు చేసుకుంటారు. సరే ఫ్రెండ్స్, మా ఆంధ్రప్రదేశ్ మా ఏజెన్సీ అల్లూరు జిల్లా నాగల్ని చూశారు కదా, లైక్ చేసి సపోర్ట్ చేయండి.